ప్రపంచంలో అందరూ కూడా దేవునికి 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 అని భయపడుతున్నారు. కానీ క్రైస్తవుడిగా బ్రతుకుతున్న మనమందరం కూడా ఒక్క దేవునికే భయపడడం కాదు, వాక్యానికి కూడా భయపడాలి. ఒక్క దేవునికే భయపడితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనకి అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. దేవునికి భయపడితే దేవుడు నీవు ఏది కావాలో అది కోరుకున్నది దేవుడు ఇస్తాడు. కానీ వాక్యానికి భయపడితే నిత్యత్వాన్ని ఇస్తాడు. ఆయన ఉన్నటువంటి ఘనత కలిగినటువంటి పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. ఎప్పుడు ఆయన వాక్యానికి భయపడితే. వాక్యము రెండంచుల ఖడ్గము. అటువంటి వాక్యానికి మనం లోబడాలి, భయపడాలి, వాక్యానుసారంగా జీవించాలి. మనకేంటుంది? దేవుడికి మాత్రమే భయపడతాం. అది ఓన్లీ మనమే చేయట్లేదు, అది యావత్ ప్రపంచంలో అందరూ ఆ పని చేస్తారు. ఏది? దేవునికి భయపడడం. ఎందుకంటే దేవుడు నాకు ఈ కార్యం చేయాలి, ఆ కార్యం చేయాలి, ఈ గొప్ప చేయాలి, ఈ మేలు చేయాలని కోరుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో. ఈవెన్ క్రైస్తవులు కూడా అలాగే కోరుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవునికి భయపడు, రెండోది వాక్యానికి కూడా భయపడు. ఆ రెండింటికి ఎవరు భయపడతారో అప్పుడు మాత్రమే దేవునికి దగ్గర అవుతాం. దేవునికి భయపడితే నీకు మేలులు చేస్తాడు, ఆశీర్వాదాలు ఇస్తాడు, అన్ని చేస్తాడు. వాక్యానికి భయపడితే ఆయన ఘనతనిస్తాడు, ఆయన నిత్యత్వాన్ని ఇస్తాడు, పరలోక రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. కనుక ప్రియ సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి ఈ రోజు విన్న ఈ మాటలను బట్టి దేవుని వాక్యానికి భయపడాలి, దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి. వాక్యానికి విధేయత చూపిస్తూ లోబడుతూ వాక్యానుసారంగా బ్రతికినట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక.